సీఎం రేవంత్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారం కులగణన చేయడం జరిగిందని సిద్దిపేట కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఆమోదించడంపై కాంగ్రెస్ నాయకులు హర్షం వ్యక్తం చేశారు. బీసీ బిల్లుకు అసెంబ్లీలో ఏకగ్రీవ ఆమోదం పొందినందుకు గాను సిద్దిపేటలో కాంగ్రెస్ నాయకులు సంబరాలు చేపట్టారు. సిద్దిపేట పట్టణంలోని ముస్తాబాద్ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి బాణసంచా కాల్చారు. ఈ సందర్భంగా సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ మీడియాతో మాట్లాడారు. దేశవ్యాప్తంగా మోడీ బీసీ కులగణన చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. ఎన్నో ఏళ్లుగా బీసీలు అంతా ఏకమై పోరాటం చేస్తున్నా సాధ్యం కాని బీసీ బిల్లును కాంగ్రెస్ పార్టీ సాధ్యం చేసిందన్నారు. అందుకు బీసీల అందరి పక్షాన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రివర్గానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు గంప మహేందర్, పాండు, ముద్దం లక్ష్మి, బొమ్మల యాదగిరి, గోపీకృష్ణ, రజని, వనజ పాల్గొన్నారు.
బీసీల నలభై రెండు శాతం నిన్న అసెంబ్లీలో బిల్లు ఏదైతే ప్రవేశపెట్టిర్రో దానికి ఈరోజు సిద్దిపేట కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, సీనియర్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అందరం కూడా ఈరోజు పెద్ద ఎత్తున సిద్దిపేటలో ముస్తాబా చౌరసలో పెద్ద ఎత్తున సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మేము రేవంత్ అన్నకు, ముఖ్యమంత్రి రేవంత్ అన్నకు కూడా పాలాభిషేకం చేసి, మహేష్ అన్నకు కూడా, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్నకు, కొండ సురేఖమ్మకు, పొన్నం ప్రభాకర్ గారికి, ఉత్తమ్ కుమార్ రెడ్డికి, దామోదర్ రాజనరసింహ గారికి అందరికి కూడా మేము అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ కులగణన చే చేస్తామని మాట ఇచ్చినవో, ఈరోజు భారత్ జోడో యాత్రలో కూడా యువనేత రాహుల్ గాంధీ గారు కూడా బీసీ కులగణన చేస్తామని మాట ఇచ్చిర్రో, అదే మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో అడుగు ముందుకేసి దేశంలో ఏ రాష్ట్రం చేయని పని తెలంగాణ రాష్ట్రం ముందడుగేసి కులగణన నిర్వహించి ఈరోజు అసెంబ్లీలో నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కులగణన నిర్వహించి నలభై రెండు శాతం ప్రకటించడం పట్ల కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తా ఉన్నాం.